భయ్యా, నా పేరు షాహీనా. నేను ముస్లిం మైనార్టీ సంఘం నుంచి మాట్లాడుతున్నాను, సంక్షేమ సంఘం నుంచి. మాకు ఒక వార్త తెలిసింది. ఇక్కడ కూర్చుని ఉన్న ఆమె పేరు షేక్ గౌసియా. ఈమె విడో, భర్త లేడు. ఈమెకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళి అయిపోయింది. ప్రస్తుతం వాళ్ళ ఇల్లు గడవడం కూడా కష్టంగా ఉంది. అంతకంటే దీనమైంది ఏంటంటే తనకు క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ ఉందని తెలిసింది. ఇప్పటికి ప్రస్తుతం తనకి మందులు కూడా కొనుక్కునే స్థితిలో లేదు తను. తనకి పూర్తిగా నిస్సహాయ స్థితిలో ఉంది. మేము కోరుకుంటున్నది ఏంటంటే మీ తరఫు నుంచి ఏదైనా తోచిన సహాయం చేస్తారని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. దయచేసి ఎంత త్వరగా అయితే అంత త్వరగా సహాయం చేయండి. నువ్వు చెప్పమ్మా నీ బాధ ఏందో.
నమస్తే అండి, నా పేరు గౌసియా. నాకు బ్రెస్ట్ క్యాన్సర్ అని తెలిసింది. ఫోర్త్ స్టేజ్లో ఉన్నానంట. నాకు మందులకి డబ్బులు లేవు. నా కొడుకు చూస్తే చిన్నవాడు, వాడికి నేను పోతే వాడికి చూసుకునే వాళ్ళు కూడా ఎవరు దిక్కు లేరు. మీకు తోచినంత నాకు ఏదో సహాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.
తనకి ఎవ్వరు లేరండి చూసుకునేందుకు. దయచేసి మా ముస్లిం మైనార్టీ సంక్షేమం తరఫున మీకు తోచిన సహాయం చేస్తారని నేను కోరుకుంటున్నానండి.